ఆళ్లగడ్డకి బాలాజీ వీధికి మంచినీళ్ళు సరఫరా చేసే ఈ యొక్క పైపు మొత్తం చూడు, వాటర్ వాటర్ ఎట్లా లీకేజ్ అవుతా ఉందో. ఇది ఎన్ని రోజుల నుంచి అవుతుందో ఏందో అర్థమే కాలే. అసలు ఆ మున్సిపాలిటీ అధికారులు ఉన్నారా లేదా, ఎంత దూరం వెళ్ళిందో చూడండి. ఎన్ని నీళ్లు వేస్ట్ అవుతున్నాయంటే ఎండలకి నీళ్లు దొరకడమే కష్టంగా ఉంది. అట్లాంటిది ఎన్ని నీళ్లు వేస్ట్ అవుతున్నా కానీ కనీసం స్పందించని మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమి నిద్రమత్తులో మున్సిపల్ కమిషనర్. ఒకసారి చూడండి, బిందెడు నీళ్ళ కోసం కిలోమీటర్ల దూరం నడిచిపోయి నీళ్లు తెచ్చుకున్న సిచ్యువేషన్ ఈ ఎండల సీజన్లో. ఉన్న నీటిని ఇట్లా రోడ్లు పాలు చేస్తున్నారు అధికారులు. నాయన అధికారులు ఇప్పుడన్నా మేల్కొని.